హలో అండి, నమస్తే. Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఈ వీడియో వచ్చేసి లాస్ట్ ఫంక్షన్ వీడియో పెట్టాను కదా, తర్వాత నుంచి కంటిన్యూషన్ అనమాట. సో అంటే ఇది ఎప్పుడు షూట్ చేసానో నాకు ఐడియా లేదు. ఫంక్షన్ అయిన తర్వాత టూ డేస్కి ఎప్పుడు అనుకుంటా. సో ఇంకా బట్టలు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి, చూసారు కదా. ఆల్మోస్ట్ ఒక త్రీ బకెట్స్ అయితే ఉన్నాయి అనమాట. సో ఇవన్నీ తీసుకుని పైకి వెళ్ళి బట్టలు అయితే ఆరబెట్టాలి. ఆల్రెడీ కొన్ని బట్టలు అయితే సందులో వేసేసాను. రిమైనింగ్ పైన వేస్తే బాగా ఆరుతాయి కదా అని చెప్పేసి పైకి అయితే తీసుకెళ్తున్నాను అనమాట. ఎందుకంటే వాతావరణం బాగాలేదు. సో సందులో వేయడం వల్ల సో ఎక్కువగా ఆరవు కదా, అదే పైన వేస్తే బాగా ఆరిపోతాయి కదా, అందుకని చెప్పేసి పైకి అయితే తీసుకువెళ్తున్నాను. సో నేను అస్సలు పైన బట్టలు అయితే ఆరబెట్టను అనమాట, ఎప్పుడో కానీ. సో బాగా ఎక్కువ ఉన్నప్పుడు అయితే వేస్తాను. సో నేను వేయడానికి వెళ్ళినప్పుడల్లా ఇలా గాలి అండ్ అలాగే చినుకులు పడుతూ ఉంటాయి అన్నమాట. సో అప్పుడు మాత్రమే నేను పైకి వెళ్తాను. నేను నేను అలా వెళ్ళినప్పుడే అలా వర్షం వస్తూ ఉంటుంది, గాలి వేస్తుంది, గాలికి ఆరిపోతాయి కదా అని చెప్పేసి పైకి అయితే తీసుకొచ్చాను. సో ఎండగానే ఉంది కదా అని అనుకున్నాను. ఇంక ఇక్కడ పువ్వులు ఇవన్నీ అయితే చూపిస్తున్నాను అనమాట. కాసేపటికైతే ఫుల్గా గాలి వేసేసి మొత్తం మబ్బేసింది. సో లైట్గా చినుకులు కూడా పడుతూ ఉన్నాయి అనమాట. ఇంకా సర్లే మళ్ళీ తీయడం ఎందుకని చెప్పేసి అలాగే ఉంచేసాను. అలా అక్కడక్కడ కొన్ని కొన్ని బట్టలు అయితే ఆరబెట్టేశాను అనమాట. చూసారు కదా, గాలి అయితే చాలా ఎక్కువగా వేస్తుంది. సో చుట్టూ వాతావరణం చూసారు కదా, మారిపోయింది మొత్తం అంతా, ఎండ అంతా పోయింది. ఇంకా బట్టలు ఆరబెట్టేసి కిందకైతే వచ్చేసాను. ఆ గాలికి ఆరిపోతాయి కదా అని చెప్పేసి వదిలేసాను అనమాట. ఇంకా టైం ట్వెల్వ్ అవుతుంది. సో టెన్ టు ట్వెల్వ్ అయ్యేసరికి స్కూల్కి అయితే వెళ్తున్నాను హనుతని తీసుకురావడానికి. దారిలో ఒక మామగారు అయితే డబ్బులు ఇచ్చి పెరుగు ప్యాకెట్లు అయితే తీసుకురమ్మన్నారు. ఇంకా అటే కదా వెళ్తున్నాం కదా అని చెప్పేసి ఇంకా ఆవిడ లంచ్ టైం కదా భోజనం చేయాలేమో అని చెప్పేసి నేనైతే తీసుకొస్తానని అని చెప్పాను. సో ముందే చెప్పేశాను అనమాట, ఇక్కడ ఇలా స్కూల్కి అయితే వెళ్తున్నాను, మా అమ్మాయిని తీసుకుని వచ్చేటప్పుడు అయితే ఇస్తానని చెప్పాను. మళ్ళీ వాళ్ళు కంగారు పడతారు కదా డబ్బులు కానీ తీసుకుని వెళ్ళిపోయిందా ఏంటి అని చెప్పేసి. సో అందుకని ముందుగానే చెప్పాను అనమాట.
తినేసావా స్నాక్స్? చదువుకున్నావా?
ఆ రోజు మార్నింగ్ అయితే స్కూల్లో వదిలేసి వచ్చేసాను. త్రీ డేస్ అయితే నేను పక్కనే ఉన్నాను అనమాట. సో ఆ రోజు వదిలేసి వచ్చినా కూడా ఏడవలేదంట. సో వచ్చి రాగానే చెప్తుంది, స్నాక్స్ అవి తినేసాను, చాక్లెట్ అయితే తినేసాను అని చెప్తుంది. ఇంకా స్కూల్ పక్కనే షాప్ ఉంటే ఇలా పెరుగు ప్యాకెట్లు అయితే తీసుకున్నాం అనమాట. తీసుకుని వెళ్ళి సో ఇక్కడ మా అమ్మగారికి అయితే ఇచ్చేస్తున్నాము. ఆవిడైతే నేను వచ్చే వరకు బయటే కూర్చున్నారు. ఇంక ఇదిగోండి అని చెప్పి ఇచ్చేసాను అనమాట. ఇంకా అక్కడితో ఆ రోజు వీడియో ఇంకేమీ షూట్ చేయలేదు. ఇక్కడ నుంచి మండే రోజు వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. ఆ రోజు మా సిస్టర్ వాళ్ళు అయితే ఇంటికి వచ్చారనమాట. సిస్టర్ అంటే మా చిన్నాన్నగారు అమ్మాయి. సో నాకు అక్క అవుతుంది, నాకంటే సిక్స్ మంత్స్ పెద్దది. కాకపోతే మేము పేర్లు పెట్టి పిలుచుకుంటాము. అక్క వాళ్ళకైతే మా ఆడపడుచు వెళ్ళి హనుతని అయితే తీసుకుని వచ్చేసారు. యాక్చువల్లీ వాళ్ళు సండే వస్తున్నారని చెప్పి నేను సాటర్డే హనుతకి చెప్పాను. సో టూ డేస్ నుంచి ఎప్పుడు వస్తారు ఎప్పుడు వస్తారని అడుగుతుంది అనమాట. ఇలా వచ్చారని చెప్తే రేపు వస్తాన్నారు కదా ఈరోజు వచ్చారు ఏంటి అని అడుగుతుంది అనమాట. అంటే నిన్న అనడం మానేసి రేపు వస్తాన్నారు కదా అని అంటుంది. వాళ్ళ పెద్దమ్మేమో సరదాగా అయితే వెళ్ళిపోయి రేపు రామా అని అడుగుతుంది అనమాట.
అక్క తమ్ముడు కలిసి ఆడుకుంటున్నారు.
ఎక్కువసేపు అయితే ఉండలేదు, వచ్చి ఇలా వెంటనే వెళ్ళిపోయారు. ఇంకా లంచ్ అయితే ప్రిపేర్ చేద్దాం అనుకుంటే లేట్ అయిపోతుంది వెళ్ళిపోవాలన్నారని చెప్పేసి ఇంకా వెళ్ళిపోయారనమాట. ఇంకా తర్వాత మేము ఇంకా అందులోకి బిర్యానీలోకి అని చెప్పేసి వెజిటేబుల్స్ అవి కట్ చేసి ఉన్నాయి, ఇంకెందుకు మళ్ళీ వేస్ట్ అయిపోతాయి అని చెప్పేసి మేమైతే బిర్యానీ వేసుకుని తినేసామన్నమాట. ఇదిగోండి వెజ్ బిర్యానీ. సో మార్నింగ్ అయితే పొటాటో ఫ్రై చేశాను. బిర్యానీ అయితే మా ఆడపడుచు వేశారు. సో వేడివేడిగా ఉంది బిర్యానీ అయితే తినేసాము. త్రీ అయిపోతుంది టైం అప్పటికే కూడాని. సో ముందైతే ఇంకా వేయకపోదాం అనుకున్నాం, మళ్ళీ తినాలనిపించి మళ్ళీ వేసుకుని బిర్యానీ అయితే తినేసామన్నమాట. ఇంకా అక్క వాళ్ళు వచ్చారు కదా, సో వాళ్ళు ఇవన్నీ తీసుకొచ్చారనమాట, స్వీట్స్ అండ్ అలాగే మిర్చి ఇవన్నీ తీసుకొచ్చారు.
అక్క అంటే వీడియో చూసిన తర్వాత కొంచెం షాక్ అయి చూస్తుంది. సో మేము అక్క అనేది ఏం పిలుచుకోము, పేర్లు పెట్టే పిలుచుకుంటాము. సో నేనైనా అండ్ అలాగే మన మ్యారేజ్ అయింది కదా మా చెల్లి, సో తనైనా మాకు ఒక ఫైవ్ టు సిక్స్ మంత్స్ అలా గ్యాప్ ఉంటుంది. సో అందుకని చెప్పేసి మేము ఫ్రెండ్స్ లాగే పేర్లు పెట్టి పిలుచుకుంటాము. మేము కలిసామంటే ఒక రేంజ్లో రచ్చరచ్చలా ఉంటుంది అనమాట. అంత బాగా ఎంజాయ్ చేస్తాము. కాకపోతే ఈ మధ్యన మాకు మ్యారేజ్ అయిన తర్వాత అసలు ఏమీ కుదరట్లేదు. సో ఒకళ్ళు ఉంటే ఒకళ్ళు ఉండట్లేదు అనమాట. మా అందరికీ హెడ్ మా చిన్నాన్న ఉన్నారు. సో మేము అందరం కలిసి బాగా ఎంజాయ్ చేస్తాం. ఈసారి అలాంటి వీడియోస్ అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఎక్కువగా మేమైతే గేమ్స్ అవి ఆడుకుంటూ ఉంటాం అనమాట. సెంటర్ కాయిన్ అని, చింతపిక్కలు ఉంటాయి కదా వాటితోని, అండ్ అలాగే ఇంతకుముందు అయితే క్యారమ్స్ ఇవన్నీ అయితే ఆడుకునే వాళ్ళము మ్యారేజ్కి ముందు అయితే. ఇంకా తర్వాత పెళ్ళి పిల్లలు వీళ్ళతో సరిపోతుంది. సో ఇంకా ఆడుకోవడానికి అనే టైం అయితే ఉండట్లేదు. కానీ ఎక్కువ మంది ఉంటే మాత్రం కంపల్సరీ హౌసీ కానీ సెంటర్ కాయిన్ కానీ ఆడతామన్నమాట. రిమైనింగ్ గేమ్స్ అని పక్కన పెట్టేసాము. ఈ గేమ్ అయితే మాకు వంశపారపర్యంగా వస్తున్న గేమ్ లాగా దాన్ని ఆడుకుంటూనే ఉంటాం అనమాట ఎప్పుడు కలిసినా కూడాని. సో ఇంకా వర్షం వచ్చినా లేదంటే ఏదైనా బంద్ అయ్యి అందరూ ఇంటి దగ్గరే ఉన్నా, ఇంట్లో ఏదైనా అకేషన్లో ఉన్న ఆ టైంలో అయితే ఆడుకుంటూ ఉంటాం ఆ గేమ్ని.
మీలో ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోవడం మర్చిపోకండి. నేను వీడియో పెట్టగానే మీకు అయితే నోటిఫికేషన్ వస్తుంది. సో దాని ద్వారా మీరైతే వీడియో చూసేయచ్చు.
ఇంకా ఆఫ్టర్నూన్ అయితే టీ పెట్టుకుంటున్నాను ఇక్కడ. ఎందుకో కప్లో టీ తాగాలనిపించింది ఆ రోజు. సో టీ తాగుతున్నాను అనమాట. సో చాలా హెడేక్గా ఉంది ఈవినింగ్. ఇంక టీ పెట్టుకుంటే కొంచెం తగ్గుతుంది కదా అని చెప్పేసి స్ట్రాంగ్గా టీ అయితే పెట్టుకున్నాను. సో నేనైతే కప్లో ఎక్కువగా తాగను, ఎప్పుడైనా అనిపిస్తుంది అలాగా. సో కప్లో తాగితే నాకు తాగినట్టు అనిపించదు ఎందుకో, అందుకని చెప్పేసి నేను గ్లాస్లోనే టీ తాగుతాను. సో ఎప్పుడైనా రేర్గా ఒక్కొక్కసారి తాగాలనిపిస్తుంది, ఆ టైంలో మాత్రం సో కప్లో వేసుకుని టీ అయితే తాగుతాను అనమాట. కప్లో తాగితే ఎందుకో కంఫర్ట్గా అనిపించదు, అందుకని చెప్పేసి అలా ఎప్పుడప్పుడు తాగుతాను. ఇంక టీ తాగడం కంప్లీట్ అయిపోయిన తర్వాత హన్వితకి అయితే ఇక్కడ వర్క్స్ అయితే చేస్తున్నాం అనమాట. సో చిన్న చిన్నగా డ్రాయింగ్స్ అని ఇవన్నీ ఇస్తున్నారు. సో వాటిని ఇక్కడ చేపిస్తున్నాము. ఆ రోజైతే టెడ్డీ బేర్ ఇచ్చారు, దానికి కలర్ అయితే వేయమన్నారనమాట. అదే ఇక్కడ చెప్తున్నాము. ఒక్క పేజ్ వేయమంటే మొత్తం అన్నీ ఒకేసారి వేసేస్తానంటుంది, మొత్తం క్రేయాన్స్ అన్నీ ఇచ్చేసి అన్నీ గీసేస్తానంటుంది. సో మీరు ఆల్రెడీ షార్ట్లో అది చూసారు కదా, ఎలా ఏం మాట్లాడుతుంది ఏంటి అనేది. ఒక్కొక్కసారి అయితే చెప్పింది బాగానే చెప్తుంది. ఇంకా కలర్స్ కూడా నేర్పిస్తున్నాము. సో కొంచెం గుర్తుపట్టలేకపోతుంది. ఏమని చెప్తుందంటే రెడ్ కలర్ని యాపిల్ కలర్ అని, ఎల్లో కలర్ని బనానా కలర్ అని అలా చెప్తుంది. సో ఇంకా అవి మార్చి నార్మల్గా నేర్పించాలి. స్కూల్కి వెళ్ళక ముందు నుంచి రైమ్స్ అవి బాగానే చెప్తుంది కానీ స్లేట్ ప్రాక్టీస్ అయితే ఎక్కువగా లేదు. సో ఈ మధ్యనే అటు స్కూల్కి వెళ్ళిన దగ్గర నుంచి ఈవినింగ్ వచ్చిన తర్వాత కొంచెం స్లేట్ ప్రాక్టీస్ అయితే చేస్తుంది. సో ఇంతకుముందు స్లేట్ ఇస్తే అసలు రాసేది కాదు, గీతలు అవి పెట్టేసేది. సో ఇప్పుడైతే కొంచెం పర్లేదు, ఏ రాయడం అయితే వచ్చింది ఇప్పటికైతేని. ఇంకా తర్వాత బుక్స్కి అట్లయితే వేస్తున్నాను అనమాట. ఈ అట్ట అయితే వాళ్ళ బావ దగ్గర నుంచి తెచ్చేసుకుంది, క్రేయాన్స్ తెచ్చేసుకుంది, ఇంకా అన్నీ వాళ్ళ బావ దగ్గర నుంచి తెచ్చుకుంది అనమాట. సో త్రీ బుక్స్ ఉన్నాయి కదా, ఇంకా అందుకని చెప్పేసి మా మేనల్లుడిది అట్టుంటే సో తీసుకొచ్చారనమాట మొన్నే. కొంచెం త్రీ బుక్సే కదా, ఎంతో పట్టదు కదా అని చెప్పేసి అక్కడి నుంచి అయితే తీసుకొచ్చారు. ఇంకా ఇదిగోండి, ఇక నేనైతే అట్లా వేసేస్తున్నాను. ఒక డైరీ అండ్ అలాగే రెండు బుక్స్ అయితే ఉన్నాయి. ఇంకో రెండు అయితే స్కూల్లో ఉంచేశారు. ఇవి అయిన తర్వాత అవి ఇస్తారంట, అందుకని చెప్పేసి ఆ రెండు అయితే మేడం దగ్గర ఉన్నాయి. సో రిమైనింగ్ అయితే ఇక్కడ అట్లయితే వేసేస్తున్నాను. కొంచెం పెద్దగా ఉంది అందుకని చెప్పేసి కట్ చేసి ఈ విధంగా అట్లయితే వేసేస్తున్నాను. ఇది కవర్ కదా, కొంచెం అయితే చాలా టైం పట్టింది. సో అది ఫోల్డ్ చేయడానికి వీటన్నిటికీ అయితే చాలా టైం పట్టింది. మా చిన్నప్పుడు అయితే న్యూస్ పేపర్లు అది వేసుకునే వాళ్ళము. సో తర్వాత తర్వాత కొంచెం మనకి బ్రౌన్ కలర్లోని అండ్ అలాగే ఆరెంజ్ కలర్లో అట్లు ఉండేవి కదా, సో అవి అయితే వేసుకునే వాళ్ళము. ఒక్కొక్కసారి పిన్నులు కూడా కొట్టుకోకుండా అన్నం మెతుకులు పెట్టి మరీ అంటించుకునే వాళ్ళం. సో ఆ టైంలో మనందరం అలా చేసిన వాళ్ళమే కదా. సో అలా న్యూస్ పేపర్లు అట్లది వేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కింద కామెంట్ చేయండి. సో అప్పుడు మనకి అట్లవి కొనమన్నా కొనేవారు కాదు. ఇప్పుడు కొనకపోతే పిల్లలు స్కూల్కే వెళ్ళనంటున్నారు, ఇంకా తప్పక కొనాల్సి వస్తుంది అనమాట. ఇంకా మనమైతే ఆ రోజుల్లో మనకు అట్లు లేకపోయినా సరే మనం వెళ్ళిపోయే వాళ్ళము. ఇంకా మళ్ళీ వాటి మీదకి స్టిక్కర్లు అంటారు, అవన్నీ నేమ్స్ రాసి ఇవన్నీ చేసి, సో బుక్స్ చూస్తేనేమో మన మీద అప్పుడు మనం చదువుకున్న వాటి మీద బుక్స్ అయితే చాలా డబుల్ బుక్స్ అయితే ఇస్తున్నారు చిన్నపిల్లలకైనా కూడాని. సో ఇంకా అలా ఉంది ఇప్పుడు ప్రజెంట్ అయితే. మనం నైంటీస్ కిడ్స్ అయితే అప్పుడు వేరేలా ఉండేది. సో ఈ జనరేషన్ కొంచెం డిఫరెంట్గా అయితే ఉంది. ఇంకా అట్లా వేయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇక్కడ కలర్స్ అయితే నేర్పిస్తున్నారనమాట. వాళ్ళ డాడీ అక్కడ గ్రీన్ కలర్ చెప్పారు ఆ రోజు.
క్యారెట్ అని, లీఫ్ అని, క్రేయాన్స్ అని అక్కడ ఉండేటువంటి అన్నీ చెప్తుంది కానీ సో కలర్ అంత ఐడెంటిఫై చేయలేకపోతుంది అప్పుడేని.
నెమ్మదిగా అలా నేర్చుకుంటూ ఉంటుంది. ఇంకా ఆ రోజు అయితే నైట్ వీడియో అక్కడితో ఎండ్ చేశాను. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే నేను స్కూల్కి వెళ్ళేటప్పుడు డైరీ అయితే సైన్ పెట్టలేదు. సో నాకు సడన్గా గుర్తొచ్చింది అనమాట, ఫస్ట్ సైన్ అని చెప్పొచ్చు డైరీలో. ఇంక ఇదిగోండి పెట్టేశాను. ఆ రోజు హన్వితకు కూడా ఫస్ట్ తారీఖు నుంచే స్టార్ట్ చేశారు డైరీ రాయడం, ఎందుకంటే బుక్స్ అయితే అప్పుడే పంపించాను అనమాట. అందుకని చెప్పేసి ఆ రోజు నుంచే రాసిచ్చారు. సో అలా సైన్ పెట్టేసి స్కూల్కి అయితే పంపించేస్తున్నాను. ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది కింద కామెంట్ చేయండి. ఇదైతే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Thank you for watching.